ఎంతో సీనియర్ జర్నలిస్ట్, దర్శనం మాసపత్రికతోటే వారిని ఇంటి పేరుగానే మార్చుకున్న దర్శనం వెంకటరమణ శర్మ గారు మనతో ఉన్నారండి. మరి సార్, మీరు హైందవ ధార్మిక కార్యక్రమాలన్నిటికీ ఇప్పుడు ముందుగా ఉంటూ ఉంటారు కదా. సో మీకు అసలు శ్రీ విద్యా శక్తి పీఠం తోటి ఎలా పరిచయము, అలాగే స్వామివారితో మీకున్న అనుబంధం గురించి, ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ జరుగుతున్న దాని గురించి కొంచెం తెలియజేయండి సార్.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. పరమ పవిత్రమైనటువంటి ఈ శరదృతువులో వచ్చే శారదా శరన్నవరాత్రి మహోత్సవాల్లో మనం ఇక్కడ శ్రీ విద్యా శక్తి పీఠంలో పాల్గొంటూ ఉన్నాం. ఇక్కడ ఈ శ్రీ విద్యా శక్తి పీఠాన్ని 11 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి బ్రహ్మశ్రీ నారాయణం చక్రవర్తుల వారు సాక్షాత్తు దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురువుల యొక్క అనుగ్రహం పొందినటువంటి వారు. అంతేకాకుండా శాక్తేయులుగా వారు పాదుకాంత దీక్ష తీసుకొని అమ్మవారి అనుష్ఠానంలో ఒక దశాబ్దాలుగా వారు అమ్మవారి సేవలో ఉన్నారు. అలాంటి వారు నేను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ శాక్తేయంలో ఉండేటువంటి అమ్మవారి తత్వాన్ని, అమ్మవారి అనుగ్రహాన్ని అనేక మంది సమాజానికి అందించాలి, విశేషమైనటువంటి అమ్మవారి కార్యక్రమాలు నిర్వహించాలన్న తలంపుతో వారు ఈ శ్రీ మహావిద్యా శక్తిపీఠాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరము కూడా ఇక్కడ ప్రతినిత్యము ఉపాసన, అనుష్ఠానము, హోమాది కార్యక్రమాలు జరుగుతున్నా విశేషంగా శరన్నవరాత్రి మహోత్సవాల్లో 9 రోజులు 9 అలంకారాలతో అమ్మవారిని చూస్తున్నాం కదా. అక్కడ వజ్ర శోభితమైనటువంటి అనేక రత్నాలు, మణులు, మాణిక్యాలతో అమ్మవారు శోభిల్లుతోంది. అలాంటి అమ్మవారికి ప్రతిరోజు కూడా చండీ హోమము, ఇంకా మహావిద్యా హోమాలు, లోపల విశేషమైనటువంటి కుంకుమార్చనలు, ఇతర అర్చనలు ఇవన్నీ చేయడమే కాకుండా విశేషంగా వచ్చిన భక్తజనానికి అన్నప్రసాదాన్ని అందిస్తూ వీరు కార్యక్రమాలను చాలా వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. శ్రీ విద్యాశక్తి పీఠం వ్యవస్థాపకులైనటువంటి నారాయణం చక్రవర్తుల వారు, మేమంతా కూడా శృంగేరి జగద్గురువుల శిష్యులం గనక మేమంతా శృంగేరి సాంప్రదాయంలో దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురువులైన భారతీతీర్థ మహాస్వామి వారు, వారి తత్కర కమల సంజాతులైనటువంటి విధుశేఖర భారతీ స్వామి వారి యొక్క శారదాంబ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళం గనక ఆ కుటుంబంగా, శృంగేరి కుటుంబంగా మేమంతా ఒక ఆధ్యాత్మిక వారసత్వంలో ఉన్నాము. అలాంటి మా అందరికీ ప్రేరణ మార్గదర్శకులుగా ఉన్నటువంటి నారాయణం చక్రవర్తుల వారు ఇంతటి ఒక మహోన్నతమైన శక్తిపీఠాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాలు చేస్తున్నారంటే తోటి ఒక ధార్మిక సేవకులుగా.
వారికి చేదోడుగా ఉండి ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అవడం కోసమే ఇక్కడికి వచ్చాము. ఇక ముందు కూడా ఇక్కడ మా రాజేశ్వర శర్మ గారు ఇక్కడ ఉన్నారు. వారు నిరంతరమైనటువంటి నిత్యాన్నదాన సత్రం భాగ్యనగర వాసులందరికీ కూడా సదాచార సంపన్నులకు భోజన వ్యవస్థ ఇక్కడి నుంచే ప్రారంభం చేస్తా అన్నారు. అది వాళ్ళ 6వ రోజు శరన్నవరాత్రి మహోత్సవాల్లో వారు ప్రకటించారు. అది కూడా చాలా గొప్పనైనటువంటి విషయము. అలాంటి ఆ మహోత్తర కార్యక్రమంలో కూడా మేమందరము భాగస్వాములం అవుతాము. నిజంగా నారాయణం చక్రవర్తుల వారు అమ్మవారి ఉపాసనలో, అమ్మవారి సేవలో నిత్యము కూడా నిరాడంబరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఆ అనుష్ఠానంలో నిత్య అనుష్ఠానంగా ఒక తాదాత్మ్యమైనటువంటి అమ్మవారి తత్వాన్ని ఔపాసన పట్టినటువంటి శాక్తేయులు. అలాంటి వారు ఈ నవరాత్రులు నిర్వహిస్తుండడం వల్ల ఒక పరిపూర్ణత, ఒక శక్తిపాతం ఇక్కడ జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా అమ్మవారి ప్రతిరూపంగానే నారాయణం చక్రవర్తుల వారు మనకు కనిపిస్తూ ఉంటారు. వారు చేసే పూజ అయినా, వారు చేసే అనుష్ఠానమైనా, వారు చేసే జపమైనా, వారు చేసే హోమమైనా అన్నీ కూడా సాక్షాత్తు అమ్మవారే కళ్ళెదుట మనకి ఇది జరిపించుకుంటుందా అన్న విధంగా జరుగుతాయి. కనుక ఇలాంటి శక్తి కేంద్రాల వద్ద, ఇది ఒక శక్తి కేంద్రం, శక్తిపీఠమైనా ఇది ఒక శక్తి కేంద్రం. ఇలాంటి చోటికి విరివిగా వచ్చి మనకు ప్రత్యక్ష అమ్మవారి స్వరూపంగా ఇలాంటి శాక్తేయులను భావిస్తూ వారి అనుగ్రహంతో అనేక అనేకమైనటువంటి ధార్మిక కార్యక్రమాల్లో మనం పాల్గొనడం, వీలైనంత మనకు తోచినంత సహాయ సహకారాలను అన్నదానం రూపేణ కానీ ఇంకా విశేషమైనటువంటి కార్యక్రమాల్లో అనేక సేవల రూపంలో మన వంతు భాగస్వాములమైతే ఇలాంటి శక్తిపీఠాలకు ఎంతో ఉపకరించినట్టుగా వారి అనుగ్రహాన్ని మనం పొందడానికి మార్గం ఏర్పడుతుంది. కనుక వీలైనంతగా అందరము మనము వారికి సహకారాన్ని అందాలని కోరుతూ శ్రీమాత్రే నమః.